నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. దేశంలో అభివృద్ధి జరగాలంటే నరేంద్ర మోడీని ప్రధాని చేద్దాం. పార్లమెంటు అభ్యర్థిగా నన్ను గెలిపించండి, మీ ఇంటి వ్యక్తిగా మీకు తోడుంటాను. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో మాజీ MP మహబూబాబాద్ పార్లమెంటరీ బీజేపీ పార్టీ అభ్యర్థి అజ్మీరా సీతారాం నాయక్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హామీలు ఇచ్చి మర్చిపోయే ప్రభుత్వం కాదని, చెప్పింది చెప్పినట్లుగా చేసే ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వమని, ఈ పార్లమెంటరీ ఎన్నికల్లో ఎంపీ అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని, మండలానికి కావలసిన అభివృద్ధి పనులన్నీ చేస్తానని, నోటిలో చూసి కాదు వ్యక్తిని చూసి ఓటేయండి, నరేంద్ర మోడీ మళ్లీ ప్రధాని కావడం ఖాయమని, దేశ అభివృద్ధి జరగాలంటే నరేంద్ర మోడీని మళ్లీ ప్రధానమంత్రిని చేస్తేనే అభివృద్ధి అవుతుందని ఈ సందర్భంగా మహబూబాబాద్ పార్లమెంటరీ బీజేపీ అభ్యర్థి సీతారాం నాయక్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ Nanne Uday Pratap, convener Golakoti Trinatharao, state council member Kunja Dharmarao, O B C జిల్లా అధ్యక్షులు బిట్రగుంట క్రాంతికుమార్, జిల్లా ఉపాధ్యక్షులు పసుమర్తి సతీష్, నియోజకవర్గ కోఆర్డినేటర్ నిడదవోలు నాగబాబు, మండల ప్రధాన కార్యదర్శులు పొగాకు పూర్ణచంద్, ఆలం సమ్మయ్య, సీనియర్ నాయకులు గూనూరు రమణ, సాదం లోకనాథం, కార్యకర్తలు ఎడవల్లి శేషగిరిరావు, కుమ్మల వేణు, చిడెం గోపి, బందా మధు, చింతూరి విశ్వనాథం, ముత్తారపు నివాసాచారి తదితరులు పాల్గొన్నారు. Reporting S R seven T V news, Telangana state incharge.
ఇవాళ ఏమంటున్నారు, కాంగ్రెస్ పార్టీ ఏడుకి ఏడు ఉన్నది, సీతారాం నాయక్ ఎట్లా గెలుస్తాడు? ఆనాడే అంత అంత మూమెంట్లో ఆనాడు గెలిచింది. ఈనాడు నిన్ను చూసి చేసిన ఓట్లు కాదు కదా బలరాం నాయక్ గారు లేదా రేవంత్ రెడ్డి గారు. ఇది కేసీఆర్ చేసినటువంటి దుర్మార్గం. కేసీఆర్ పాలనను ప్రజలు నచ్చక కేసీఆర్ను దించేయాలి, దగ్గరగా ఉండేటువంటి పార్టీ ఏదైతే ఉందో దాన్ని అధికారంలోకి తేవాలని వేసినటువంటి ఓట్లు తప్ప మీ నాయకులను మిమ్మల్ని చూసి మీరేదో చేస్తారని వేసినటువంటి ఓట్లు కాదు. ఒకవేళ మీరు ఆ ప్రయత్నంలో ఏదైనా ప్రయత్నం చేస్తే మీరు ఈ ప్రాంత అభివృద్ధికి అడ్డుకున్న వాళ్ళే అవుతారు. బలరాం నాయక్ గారు గతంలో మంత్రిగా పనిచేశారు. అప్పుడు అక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది. ఏంటిది ఒకసారి చెప్పమనండి, చెప్పండి. నమ్మకం ఉంటే చేయండి. కానీ ఆయనను గెలిపిస్తే ఎక్కడ ఉంటాడు? ప్రతిపక్షంలో ఉంటాడు కదా. మరి కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి మోడీ గారి నుంచి మీరు ఏమైనా ఈ ప్రాంతానికి తెచ్చుకోగలిగే శక్తి మీకుందా? శక్తి సామర్థ్యాలు ఉన్నాయా? అంటే బలరాం నాయక్ను ఒకవేళ మీరు ఓటేసి గెలిపించి పంపితే ఈ ప్రాంతానికి, ఈ ప్రాంత అభివృద్ధికి మీరు ద్రోహం చేసిన వాళ్ళే అవుతారు కాంగ్రెస్ నాయకులారా. పార్టీ అభిప్రాయం ఉంటుంది, నేనేం కాదంటలేను, కానీ పనులు కూడా జరగాలి కదా. అదేవిధంగా కవిత వచ్చినటువంటి విషయం ఆ తీసేసిన నాడు మేము బతికి ఉన్నామండి. రాజ్యాంగాన్ని ఎవడు అడ్డుపడి రిజర్వేషన్ తొలగించమంటే మాలాంటి వాడు బతికి ఉన్నా వేస్టే అది.
మేమే కాదు, ఓబీసీకి ఉంది రిజర్వేషన్, ఎవరికి లేదు. ఈ దేశంలో ఎయిటీ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ బీసీలే ఉన్నారు కదా. నీ పర్సెంట్ ఎంత? నువ్వు రాజ్యాన్ని ఏలుతున్నావు. మా దురభ మా దురదృష్టం కదా ఇది. అంటే మీది నడుస్తుందని మీరు ఏమైనా మాట్లాడవచ్చా? రేపు మీరు మీకు ప్రతిపక్షంలో సీటు ఉండలేదు, ప్రతిపక్షంలో వాళ్ళకు మెజార్టీ రావడం లేదు. కనీసం ఎస్టీ ఎస్టీలకు ఏమన్నా మనం కొంతనన్నా వాళ్ళను వాళ్ళ మీద మాట్లాడకపోతే అట్లన్నా వస్తుందో నాలుగు ఓట్లు వేస్తున్నారు. కానీ ఎస్సీ ఎస్టీల మనోభావాలు దెబ్బతీసి రాజ్యాంగాన్ని ముట్టుకునే హక్కు ఎవరికి ఉంది? రేవంత్ రెడ్డి గారు అసలు రాజ్యాంగం కానీ రిజర్వేషన్ కానీ ఎస్సీ ఎస్టీల గురించి మాట్లాడితే తప్పుగా మాట్లాడి వాళ్ళ మనోభావాలు దెబ్బతింటాయా లేదా? రిజర్వేషన్ తీసేస్తున్నది భారతీయ జనతా పార్టీ అంటే ఇక్కడ దేశంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీల మనోభావాలు దెబ్బతింటాయా లేదా? ఎస్సీ ఎస్టీల మనోభావాలు దెబ్బతినేటట్టు ఏ అయ్యావకు పుట్టినోడు కొడుకు ఎవడు మాట్లాడినా, పుట్టనోడు మాట్లాడితే అట్రాసిటీ కేసు పెట్టమని ఉందా లేదా? నువ్వు మనిషివే కదా, మనిషికి నువ్వు మనిషి పుట్టుకే కదా. ఏదో బీజేపీ వస్తే తీసేస్తారంటావు. అట్లా మనో మా మనోభావాలు దెబ్బతింటున్నాయి కనుక నువ్వు శిక్షార్హుడే అవుతావు. తీసేస్తే మేమైనా గాజులు దొడుకొని కూర్చున్నామా? ఈ ఎంఎస్సీలు పిహెచ్డీలు చేసి నీలాగేమో పన్నెండో తరగతి పదో తరగతి చదువుకొని ఏం లేవు. శక్తి యుక్తులు ఉన్నటువంటి మహా అంబేద్కర్ వారసుల్లో ఉన్నాయి ఇక్కడ. వ్యక్తిని పంపించండి పార్లమెంట్. రెండో విషయం, ఇదేమో నా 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 సబ్జెక్ట్ అయితే ఈ దేశంలో జరిగేటువంటి ఎన్నికలు గతంలో మనం చూసినాం. సార్వత్రిక ఎన్నికలు వస్తే అన్ని పార్టీలు పోటా పోటీగా పోటీ మాట్లాడతాయి, కార్యకర్తలు కూడా పోటా పోటీలతోటే బయటకు వెళ్తారు, హంగామా చేస్తారు. కానీ ఈసారి ఎలక్షన్ల హంగామా లేదు. దయచేసి మీరు గమనించాలి. ఉంటే మీరు చెప్పవచ్చు పత్రికలు. కారణం ఏంటిది? ఈ ప్రపంచంలోనే అతి జనాభా కలిగినటువంటి భారతదేశానికి ఒక శక్తివంతమైనటువంటి నాయకుడు కావాలి, ఒక విశ్వనాయకుడు కావాలి. ఆ విశ్వనాయకుడు ఇరవై ఐదు సంవత్సరాల సంపూర్ణ అనుభవం ఉన్నటువంటి మోడీ గారు, సంపూర్ణ పదిహేను సంవత్సరాలు గుజరాత్ ముఖ్యమంత్రిగా మచ్చలేని వ్యక్తిగా, పది సంవత్సరాలు ఈ దేశాన్ని సుస్థిరంగా పాలించినటువంటి మోడీ గారే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలనేటువంటి ఒక లక్ష్యంతో ప్రజలు నిర్ణయించుకున్నారు. వాళ్ళకి ఓటేస్తాం అంతే కదా. వార్డు మెంబర్ కూడా అదే చూస్తాం. వీళ్ళు రేపు నన్ను హాస్పిటల్కి తీసుకుపోతారు. అరే ఇవాళ నేను మొత్తం ఈ ప్రపంచ ఈ దేశాన్ని అగ్రస్థానంలో పెట్టినటువంటి మోడీకి ఇవ్వాలని నిర్ణయం జరిగింది. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఇప్పటికైనా వాళ్ళ వాళ్ళ ముఖ్యమంత్రి వాళ్ళ ప్రధానమంత్రి ఎవరో పేరు చెప్పమని కాంగ్రెస్లో చెప్తారా? చెప్తలేరు కదా. మరి ప్రజలు ఎట్లా నమ్ముతారు? అందుకోసం నాకు ఆ శక్తి ఉంది. మీరందరూ దయచేసి, ముఖ్యంగా press is playing a vital role in the country. You are the fourth pillar in the country. మోసేది మీరే. ఎవరో కొందరు ఏం చేసి నాకు తెలియదు. మీరు ఇక్కడ ఇటువంటి ప్రాంతంలో ఒక మేధావిని పంపించండి అనే వాయిస్ మీరు కూడా ఇవ్వాలని మీ అందరి చేతులు నమస్కరిస్తాను.
సార్ సార్ ఒక మాట సార్, సీతారాం నాయక్ గారు అంటే ఎన్ఎస్ఎస్ కోఆర్డినేటర్గా కేయూలో అందరికీ పరిచయం. అందులో నేను కూడా ఒక స్టూడెంట్ సార్ మీకు.
ఓ ఓ అదృష్టం
ఆ, ఇప్పుడు ఆ పాత విద్యార్థులతో మీరు ఏమన్నా ఆ, సన్నాహక సమావేశం పెట్టే అవకాశం ఉందా?
ఉంది సార్. వాళ్ళ పూర్వ విద్యార్థులు ఆల్రెడీ హన్మకొండలో ఎక్కడ ఎక్కడి వాళ్ళ సమావేశాలు నాకు నాకు మీరు తెలుసు లేదు. ఒక పాట రాసి పంపాలంటే రెండు లక్షల రూపాయలు వాస్తవం కదా. ఒక సాంగ్ రాసి దాన్ని ఏదో ప్లే చేసి నాకు తెలియకుండానే పదిహేను పాటలు వచ్చినాయి. అనిల్ అని వడ్లకొండ అనిల్ అనే పిల్లవాడు ఓ పది పాటలు రాసి పంపారు.
తెలుసు.
అందులో నాకు నాకు నేనే తన్మయం చెందుతున్నా సార్. ఒకటి rare blood blood donor group ఇట్టాయి పిల్లలతో యాభై వేల రక్త బ్లడ్ ప్యాక్ అది యూనిట్ల బ్లడ్ చేస్తే నాకు గోల్డ్ మెడల్ ఇచ్చింది నిన్నగాక మొన్న తమిళ సాయి గారు ఇచ్చారు, ఎవరో కాదు, బీజేపీ నాయకులు. నేను పార్టీలు ఏం చేరలే, అప్పుడు బీఆర్ఎస్లో ఉన్నా, నాకు గోల్డ్ మెడల్ ఇచ్చారు. నా మా విద్యార్థులకు కూడా నీ టీవీ ద్వారా ఒక మనవి చేస్తున్నాను. నేను ఎక్కడ ఏ స్థాయికి పోయారో నాకే తెలియదు.